Hi friends, welcome to our channel GangaChandrikaTeja'skitchen అండి. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోగలిగే చికెన్ షేర్వా రెసిపీని చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. దోశ, చపాతీ, పులావ్, బిర్యానీ, ప్లెయిన్ రైస్ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూసేయండి ఫ్రెండ్స్. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? చూడండి, ఇక్కడ వచ్చేసి నేను చికెన్ని ఆల్రెడీ శుభ్రంగా కడిగేసి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, వన్ ఫుల్ టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చికెన్కి అంతా బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా ముక్కలకంతా బాగా పట్టే విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులో ఎండు కొబ్బరిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మీ దగ్గర కొబ్బరి పొడి ఉంటే అదైనా వేసుకోవచ్చు. అలాగే ఒకటి మీడియం సైజ్ ఎర్రగడ్డని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక పెద్ద టమాటాని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్ళు వేసుకొని వీలైనంత మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకోవాలి, మెత్తని పేస్ట్ లాగా చేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి మందపాటి గిన్నె పెట్టుకొని గిన్నె వేడైన తర్వాత three to four tablespoon దాకా ఆయిల్ వేసుకోండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా, ఒకవేళ మీ దగ్గర షాజీరా లేకపోతే జీలకర్ర అయినా వేసుకోండి. అలాగే ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, రాతి పువ్వు వేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదండి, అది వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించండి. అలాగే ఒక పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మసాలా పేస్ట్ అంతా బాగా వేయించాలండి. ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయిందంటే మసాలా పేస్ట్ బాగా వేగిపోయిందని అర్థం. నెక్స్ట్ ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసేయండి. చూడండి, ఇలా బాగా కలపాలి. మసాలా అనేది చికెన్కి బాగా పట్టాలండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోండి. ఉప్పు చూసి వేసుకోండి, మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, half tablespoon garam masala, half tablespoon chicken masala. ఈ మసాలాలన్నీ కూడా ఆయిల్లో బాగా వేయించాలండి. చికెన్ ముక్కలు అనేవి బాగా వేయించాలి.
చూడండి, చికెన్ ముక్కలు అనేవి వేగిపోయిన తర్వాత ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవుతుందండి. చూడండి, బాగా వేయించిన తర్వాత ఇప్పుడు నీళ్లు వేసేసుకోవాలండి. గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు షేర్వా కాబట్టి కొద్దిగా నీళ్ళు ఎక్కువే పడతాయి. నేను వచ్చేసి మూడు నుంచి నాలుగు గ్లాసుల దాకా నీళ్ళు వేసాను. ఇప్పుడు మొత్తం ఒకసారి అంతా బాగా కలపాలండి. ఈ స్టేజ్లోనే ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకొని తక్కువగా ఉంటే వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఫ్లేమ్ని హై ఫ్లేమ్ పెట్టేసి గ్రేవీ దగ్గర పడి చికెన్ అంతా బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి, నాకైతే పదహైదు నిమిషాల వరకు టైం పట్టింది, పదహైదు నుంచి ఇరవై నిమిషాల పాటు. చూడండి, గ్రేవీ దగ్గర పడింది కదా. ఇప్పుడు పచ్చి కరివేపాకు వేసుకొని half table spoon chicken masala వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలపాలండి. చికెన్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మనకు షేర్వా కాబట్టి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. మీకు కాస్త ఇంకా చిక్కదనం కావాలనుకుంటే ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి, కాస్త దగ్గర పడేంత వరకు. ఇది ఆల్రెడీ చల్లారిన తర్వాత కొద్దిగా చిక్కబడుతుందండి. సో నేను ఈ కన్సిస్టెన్సీలోనే ఆఫ్ స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. అంతేనండి, చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ. ఎవరైనా చాలా ఈజీగా చేసేయచ్చు. తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వన్ కేక్ దగ్గరగా ఉన్నామండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.